వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ రైతులకు కానీ భారీ హెచ్చరిక. బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారటం జరిగింది. దీని ప్రభావంతో విస్తారంగా వర్షాలు మరొక నలభై ఎనిమిది గంటలు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది. సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలు కొంచెం జోరుగా నాన్ స్టాప్గా కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా జోరుగా మూడు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఎడతెరుపు లేకుండా కురుస్తున్న వర్షాలతో శ్రీశైలం ప్రాజెక్టు కానీ, అలాగే ముఖ్యంగా జూరాల వైపుగా, అలాగే ఇటు వచ్చేసరికి శ్రీరామ్ సాగర్, కడియం ప్రాజెక్ట్, అలాగే గోదావరి వైపుగా ముఖ్యంగా ఇన్ఫ్లో అయితే పెరుగుతూ వస్తుంది. కాబట్టి చాలా చోట్ల ముంపు గ్రామాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని చోట్ల కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. కొన్ని చోట్ల కొంచెం వరదలు కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ఈ వీడియోలో ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం వాయుగుండంగా మారటంతో గాలుల తీవ్రత కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంది. కొన్ని చోట్ల దాదాపు ముప్పై ఐదు నుండి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలుల తీవ్రత కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే గాలుల తీవ్రత ఒక పక్కన, మరొక పక్కన ఉరుములు, మరొక పక్కన వర్షాలు, అలాగే ఇంకొక పక్కన ముసురు వాతావరణం అన్నీ కూడా కలిపి అయితే మనం అయితే ఈ రోజు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక ఈరోజు మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఈ రోజు కూడా వర్షాలు ఉంటాయి. ప్రెజెంట్ కూడా వర్షాలు అయితే చాలా చోట్ల అయితే కొనసాగుతున్నాయి. నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఎక్కడా కూడా సూర్యుడు అయితే కనిపించట్లేదు. నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. చిరుజల్లులు ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే బడులకు వెళ్ళే విద్యార్థులందరూ కూడా గొడుగులుతో తప్పకుండా అయితే వెళ్ళండి. ఎందుకంటే కంటిన్యూస్గా వర్షం పడే అవకాశం అయితే ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉందండి. ఇక ఈరోజు వర్షాల వివరాల్లోకి వెళ్తే మధ్యాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లాలో భారీ వర్షం చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో భారీ వర్షం చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఏకదాటిగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ప్రాజెక్టులు, చెరువులు అన్నీ కూడా, చిన్న చిన్న గుంటలు, కాలువలు అన్నీ కూడా, వాగులు అన్నీ కూడా నిండుకుండలా మారే అవకాశం అయితే ఉందండి. ఇక అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే నెల్లూరు, ప్రకాశం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం అయితే చూసే అవకాశం ఉంది. ఈ పిల్ల ఈ ఆ, ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. ఇక రాయలసీమలో కూడా నిన్న కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా మంచి వర్షాలు అయితే నమోదయ్యాయి. ఈ రోజు కూడా అక్కడక్కడ మంచి వర్షాలు, మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో చిరుజల్లులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సూర్యుడు కనిపించే అవకాశం తక్కువగా ఉంది. ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం కూడా పడే అవకాశం అయితే ఈ రోజు అయితే ఉందండి. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు కూడా నాలుగవ రోజు ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరుసగా అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ రోజు కూడా ఏకదాటిగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలుల తీవ్రత కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా బడులకు వెళ్ళే సమయంలో విద్యార్థులందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో ఈరోజు ఏకదాటిగా వర్షాలు నాన్ స్టాప్గా కురిసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. Thank you అండి.